హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మనీ మోటివేషన్ విషయంలో ఇంకో చిన్న టిప్ టిప్ గురించి మనం చర్చించబోతున్నామండి. ఈరోజు ఏంటి అంటే, పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మి ఖచ్చితంగా వస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే మీరు ఎత్తిపెట్టే డబ్బు లేదా మీ దగ్గర ఎంత ఉంటే అది ఒక నోటైనా సరే దానికి కొంచెం పసుపు రాసి పెట్టండి. మీరు ఎత్తి పెట్టాలనుకుంటే మాత్రం దాన్ని ఎత్తి పెడితే గనక అక్కడికి ఇంకా మరిన్ని అలాంటి నోట్లు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆ నోటుకి మీరు పసుపు పూసారు కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టం అవుతుంది. ఆ నోటు ఉండే దగ్గరికి లక్ష్మీదేవి తనంతటి తాను రావడం జరుగుతుంది. కాయిన్స్ పైన కూడా అంతే, మీరు కొద్దిగా పసుపుని ఇలా చల్లి పెట్టినప్పుడు లేదా మీరు పెట్టే నోట్ల కట్టల దగ్గర కొద్దిగా పసుపునైతే చిమికినప్పుడు మంచిగా లక్ష్మీదేవి అనేది అట్రాక్ట్ అవుతుందండి. ఈ శుక్రవారం రోజు పండగ అయితే ఉంది కదా, ఇలా అయితే ట్రై చేసి చూడండి.